దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మా ప్రియమైన ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో నూతన బలంతో నింపబడుటకు అనుదిన వాక్కు భయపడకుము అని మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడు తన మాటల ద్వారా మిమ్మల్ని అందరినీ బలపరుస్తాడని నేను నమ్ముతున్నాను. మా ప్రియమైన ప్రేక్షకులందరూ ప్రతిదినము కలిగే భయములన్నిటి నుండి విడిపింపబడాలని మనస్ఫూర్తిగా నేను కోరుతూ ప్రార్థిస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన తలంపును బట్టి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించినటువంటి భయపడకుము అనే మాటలను ప్రతిదినం అందించడానికి మరి దేవుడు కృపనిస్తున్నాడు. ఈ కార్యక్రమం కొరకు మీరందరూ కూడా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ ప్రతి దినము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతయు కూడా బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.